అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి అరవై ఐదో భాగం. రచయిత జానకి గారు. బిందు తన చీర కొంగు నడుముకి దోపి వంటగదిలో అవన్నీ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతూ చూడు ఎలా చూస్తున్నాడో అని తన నడుము చీర కొంగుతో కప్పుకుంటుంది. ఎందుకే ఆ నడుము నా కోసమే చూస్తూ ఉంటే నడుముని కప్పుకుంటావు అని కొద్దిగా చూపించొచ్చు కదా, పాపం ఆ నడుము చూడు దేవ్ చూడు అని తెగ ఫీల్ అవుతోంది. నువ్వెందుకు దాన్ని దాచుకుంటున్నావు అని అంటాడు దేవ్. బిందు కోపంగా అవును నా నడుము నీ గురించి చూస్తోంది, తినేస్తావా ఏంటి అని అంటూ ఉంటే నువ్వు ఛాన్స్ ఇస్తే ప్రతిదీ ఆస్వాదిస్తాను, మరి ఛాన్స్ ఇస్తావా అని బిందు చెవి దగ్గరకు వచ్చి అంటాడు దేవ్. టైం ఇప్పటికే చాలా అయింది, నేను నీతో మాట్లాడలేను, భోంచేసి రెస్ట్ తీసుకోండి సార్ అని వినయంగా చెప్తుంది బిందు. మరి నువ్వు తినవా? తింటాను, నా చీరంతా తడిపేశావు కదా, వెళ్ళి స్నానం చేసి వచ్చి నేను తింటాను, ఈ లోపల మీరు తినేసేయండి సార్ అని అంటుంది బిందు. ఏంటే అం మరీ అంతగా రెస్పెక్ట్ ఇస్తున్నావు మొగుడికి అని అంటాడు దేవ్. రెస్పెక్టే కదా ఇస్తున్నాను, తీసుకో అలా పడుంటుందని బిందు అంటుంది. అబ్బో మేడం గారికి జోక్స్ కూడా వచ్చన్నమాట, మీ అంత కాదులే సార్ అని అంటుంది. సరే కానీ హేమ వచ్చిన దగ్గర నుంచి తన రూమ్కి వెళ్ళనివ్వలేదు, తను ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు తన రూమ్కి వెళ్ళొద్దన్నావని అడుగుతాడు దేవ్. ఏం చెప్పాలో బిందుకి అర్థం కాక అది తనకి హెల్త్ బాగాలేదు ఏమైందని దేవ్ అడుగుతాడు. తనకి ఫీవర్, ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పింది, అందుకే నువ్వు వెళ్ళి తనని డిస్టర్బ్ చేస్తావేమోనని నా రూమ్కి వెళ్ళమన్నాను అని బిందు చెప్తుంది. అదేంటి ఫీవర్ అయితే హాస్పిటల్ తీసుకుని వెళ్తాను కదా, అలా రూమ్లో బంధించడం ఎందుకని అంటాడు దేవ్ కంగారు పడుతూ. బిందు నేను మెడిసిన్ వేశాను, తను రెస్ట్ తీసుకుంటుంది, ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పింది, అందుకే నా రూమ్కి వెళ్ళమన్నాను, మీరు తినండి నేను స్నానం చేసి వస్తాను, నువ్వు మాత్రం హేమ ఉన్న రూమ్కి వెళ్ళకు, తనకు కొంచెం చిరాగ్గా ఉందట ప్లీజ్ అని రిక్వెస్ట్గా చెప్తుంది బిందు. సరే నువ్వు ఇంత ముద్దుగా చెప్పినప్పుడు నేను ఎందుకు తనని డిస్టర్బ్ చేస్తాను, తన రూమ్కి నేను వెళ్ళనులే, నువ్వు త్వరగా రా, ఇద్దరం కలిసే భోజనం చేద్దామని అంటాడు. అలాగే హేమకు కూడా పాలివ్వు, తను తాగుతుందేమో అని అంటాడు. తనని అడిగాను, ఇప్పుడు తనకి ఏమీ వద్దంది, నేను తర్వాత తనని మళ్ళీ ఒకసారి నిద్రలేపి అడుగుతానులే అని చెప్తుంది బిందు. సరే ముందు వెళ్ళి ఆ తడిచిన బట్టలతో అలా ఉండకు, జలుబు చేస్తుంది, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అని చెప్తాడు ప్రేమగా దేవ్. ఎవర్రా ఫోన్లో ఫోటో అని స్వరాజ్ ఫ్రెండ్ అక్షయ్ అడుగుతాడు. తన నా లవర్ అని స్వరాజ్ చెప్తాడు. ఏంటి నీ లవరా, ఏది ఫోటో అని అక్షయ్ ఆ ఫోటోని చూసి వావ్ సూపర్గా ఉందిరా ఫిగర్ అని అంటూ ఉంటే స్వరాజ్ కోపంగా ఒరేయ్ ఎవరిని ఎలా మాట్లాడాలో ముందు నేర్చుకో, తన ఫిగర్ కాదు నా లవర్ అని చెప్పాను కదా అని అంటాడు. ఒరేయ్ ఎందుకురా అంత కోపం, పైగా ఈ అమ్మాయికి పెళ్ళైనట్టుంది అని అక్షయ్ అంటాడు. ఆ అయింది, అయితే ఏమైంది, పెళ్ళైన వాళ్ళను లవ్ చేయకూడదని రాజ్యాంగంలో ఎక్కడైనా రాశారా ఏంటి అని స్వరాజ్ అంటాడు. రాజ్యాంగంలో రాశారని ఏమీ లేదులే, కానీ మీ నాన్న కమిషనర్, నువ్వేం చేసినా చెల్లుతుందిరా. అవును, ఈ అమ్మాయి పేరు ఏంటి అని అడుగుతాడు అక్షయ్. ఈ అమ్మాయి పేరు బిందు. వావ్, పేరు తగ్గట్టుగానే ఉందిరా. అవును, తను కూడా ఓకేనా నీతో అని అంటూ ఉంటే స్వరాజ్ లేదురా, నేను ఈరోజే తనని చూశాను, అంత త్వరగా ఒప్పుకునే టైప్ అయితే కాదు, టైం పడుతుంది అనుకుంటున్నానని దిగులుగా చెప్తాడు స్వరాజ్. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావురా నువ్వు అని మందు తాగుతూ అడుగుతాడు అక్షయ్. ఏం చేస్తాను, ఒప్పుకోకపోతే తనని బలవంతం చేయడమే, ఒప్పుకుంటే మాత్రం ఎంజాయ్ అంతే అని అంటూ నవ్వుతూ చెప్తాడు స్వరాజ్. మరి దీక్షిత? దీక్షిత అవునరా, తను నిన్ను ప్రేమిస్తుంది కదా. తను నన్ను ప్రేమిస్తుంది, నేను తనను ప్రేమించలేదు కదా అని స్వరాజ్ అంటూ ఉంటే అక్కడ దీక్షిత పక్క నుంచి విని ఏం మాట్లాడుతున్నావు స్వరాజ్, నువ్వెప్పుడు ఇలా మాట్లాడతావని అనుకోలేదని కోపంగా అంటుంది. ఏ దీక్షిత, నువ్వెప్పుడొచ్చావు, ముందు నేను అడిగేదానికి సమాధానం చెప్పు, నువ్వు నన్ను ప్రేమించలేదని కోపంగా అడుగుతుంది దీక్షిత. చూడు దీక్షిత, నేను ఎవరిని ప్రేమించను, మన ఇద్దరం ఎంజాయ్ చేశాం, నీకు కావాల్సినవన్నీ కొనిచ్చాను, అక్కడితో వదిలేయాలి కానీ ప్రేమ దోమ అని అంటావేంటని కోపంగా అంటాడు స్వరాజ్ అతని కాలర్ పట్టుకొని. దీక్షిత, కానీ నేను నిన్ను మనస్ఫూర్తిగానే ప్రేమించాను, నువ్వే నా సర్వస్వం అని నేను అనుకున్నాను, కానీ నా సర్వస్వాన్ని వాడుకొని ఇలా బహుమతులు ఇచ్చాను అని అంటావా, ఇంత చీప్గా మాట్లాడతావా నువ్వు అని స్వరాజ్తో అంటుంది దీక్షిత. చూడు దీక్షిత, నేను నిన్ను బలవంతం ఏమీ చేయలేదు కదా, నువ్వు నీ ఇష్టపూర్వకంగానే ఓకే అన్నావు, అది మర్చిపోతున్నావు నువ్వు. నేను ఇష్టపూర్వకంగా ఒప్పుకున్నదే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు అని, కానీ ఇలా చేస్తావని కాదు అంటూ ఏడుస్తూ ఉంటుంది దీక్షిత. ఇలా ఏడ్చేవాళ్ళంటే నాకు చాలా చిరాకు దీక్షిత అని కోపంగా స్వరాజ్ అంటాడు. అవును, నీకు ఏడ్చేవాళ్ళంటే చాలా చిరాకు, నీకు ఆడవాళ్ళను వాడుకోవడమే బాగా తెలుసు, వాళ్ళ మనసులతో ఆడుకుంటున్నావు, కానీ ఏదో ఒక రోజు నీకు సరైన గుణపాఠం చెప్పే రోజు వస్తుంది స్వరాజ్ దీక్షిత కోపంగా అంటుంది. ఆ టైం వస్తే అప్పుడు చూద్దాంలే, కానీ నీ శాపం నాకు సమాధానం కాదని అంటూ స్వరాజ్ అక్కడ అక్షయ్ ఉంటే, ఒరే ఏంట్రా, తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది కదా, ఇప్పుడు ఇలా మాట్లాడతావేంటి, మొన్నటి వరకు నేను దీక్షిత కావాలనుకున్నానురా, కానీ ఫోటోలో ఉన్నది కావాలి, తను పెళ్లి చేసుకోమన్నా కూడా నేను ఓకే అని చెప్తే ఉంటే దీక్షిత ఓహో ఈమె గురించి నన్ను వదిలేస్తున్నావా, తన జోలికి వెళ్ళనివ్వకుండా నేను అడ్డుపడతాను, తను చాలా మంచిది, నీలాంటి వాడికి తనని దక్కనివ్వను, నా ప్రాణం పోయినా సరేని దీక్షిత కోపంగా చెప్తుంది. చూడు, నీ బ్రతుకు నువ్వు చూసుకో, ప్రతి దాంట్లోకి వేలు పెట్టకు, నాకు కాలిందంటే నిన్నేం చేస్తానో కూడా నాకే తెలియదని స్వరాజ్ అంటాడు. అక్షయ్ ఒరేయ్ మీరిద్దరూ ఇలా గొడవపడ్డం బాగోలేదురా అని అంటూ ఉంటే నువ్వు నోరు మూసుకొని ఉండు అక్షయ్. చూడు దీక్షిత, నీ గురించి నేను నీ ఫ్యామిలీకి చాలా హెల్ప్ చేశాను, అది నువ్వు గుర్తుపెట్టుకో. ఈ విషయం బయట కనుక వెళ్ళిందో మరుక్షణమే నువ్వు వీధిన పడతావు, జాగ్రత్త, నా గురించి నీకు బాగా తెలుసు కదా అని మందు తాగుతూ చెప్తాడు దీక్షితతో స్వరాజ్. స్నానం చేసి బిందు నైటీ వేసుకొని తల క్లిప్ పెట్టుకుని వస్తూ నా గురించి ఎదురు చూడడం ఎందుకు, తినమని చెప్పాను కదా అని అంటుంది. పెళ్ళాం గురించి ఎదురు చూడడంలో ఒక ఒక కిక్కులే, రా వచ్చి కూర్చో, ఈ నైటీలో నువ్వు చాలా బాగున్నావు తెలుసా అని దేవ్ అంటూ ఉంటే నేనేం వేసుకున్నా బాగుందే అని అంటావు అని అంటూ ఉంటే నువ్వేమి వేసుకోకపోయినా ఇంకా బాగుంటావేమో.
బిందు కోపంగా పక్కనున్న చాకు చూపించి ఇంకొకసారి పర్సనల్ విషయాలు మాట్లాడావంటే దీంతో పొడి చేస్తాను ఏమనుకుంటున్నావో నువ్వు అని అంటుంది. అవునా, పొడవైతే చూద్దాం అని అంటాడు దేవ్. చెయ్యి తెగుతుంది దేవ్ అని అనే లోపలే దేవ్ చేయి కట్ అవుతుంది. బిందు నేను చెప్పానా చెయ్యి కట్ అవుతుందని, చూడు ఎంత బ్లడ్ పోతుందో ఉండు అని పరిగెత్తుకుంటూ కిచెన్ రూమ్లోకి వచ్చి అక్కడ టీ పొడి డబ్బా తెస్తుంది. ఏయ్ ఇదెందుకే ఇప్పుడు అని దేవ్ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే నువ్వు అసలు మాట్లాడకు, చూడు ఎంతగా బ్లడ్ పోతుందో నీకు అని కోపంగా అంటూ దేవ్ చెయ్యి మీద ఆ టీ పొడిని వేసి తన చేత్తో గట్టిగా నొక్కుతూ ఉంటుంది ఏడుస్తూ. చిన్న గాయానికి కూడా ఎందుకు నువ్వు అంతగా ఏడుస్తున్నావు ఇప్పుడు అని దేవ్ అంటాడు. ఇది చిన్న గాయమా, చూడు నీ చేతికి ఎంత పెద్ద గాయమై ఎలా బ్లడ్ పోతుందో, చెప్తూనే ఉన్నాను కదా నా మాట నువ్వు అసలు పట్టించుకోవా అని అంటూ కోపంగా అంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని కోపంగా బిందు అరుస్తూ ఉంటే నువ్వు ఇలా కోపంగా చూస్తున్నా నాకెందుకో నీలో ప్రేమే కనిపిస్తుంది బిందు అని దేవ్ అంటాడు. ఇక్కడ ఇంకొకరికి చెయ్యి తగినా కూడా నేను ఇలాగే రియాక్ట్ అవుతానని అంటుంది. మరి నాకెందుకు, పరాయి మగాడిని కూడా చూడని నువ్వు నా గురించి ఎందుకింత తపన పడుతున్నావు, తెగింది నా చెయ్యి కదా, నీకెందుకు బాధ, వదిలేయచ్చు కదా అని చెయ్యి కోపంగా వెనక్కి లాక్కుంటాడు. నీకేమైనా మెంటలా, అలా బిహేవ్ చేస్తున్నావేంటి అని మళ్ళీ చెయ్యిని బిందు ముందుకు లాగి పక్కనున్న క్లాత్ని చింపి ఆ చేతికి కట్టుకడుతుంది. ఏంటా చూపు అని బిందు అంటుంది. ఏం లేదులే, మళ్ళీ ఎక్కడికి అటు వెళ్ళిపోతున్నావని కోపంగా బిందు అంటూ ఉంటే నువ్వు మాటి మాటికి కోపడుతూ ఉంటే నేను మాత్రం నీకు ముద్దు పెట్టడం కంపల్సరీగా జరుగుతుంది. ఎందుకే అంత పెద్ద పెద్ద కళ్ళు తెరుచుకొని మరీ నా మీద పడిపోతావు, నేను ఎక్కడికి వెళ్తే ఇప్పుడు నీకెందుకు, ప్రేమ లేదు కదా నీకు అని దేవ్ అంటాడు బిందు వైపే చూస్తూ. నువ్వు ఎక్కడికి వెళ్తే నాకెందుకులే కానీ భోంచేసి మాత్రం వెళ్ళు, ఎవరు అడ్డుకోరు నిన్ను, నాకు ఆకలి లేదు. ఏంటి కోపమా, చూడు రాత్రులను తినకపోతే పైనున్న దేవతలు అలుగుతారంట, అప్పుడు వాళ్ళు మన మీద ఆగ్రహం చూపిస్తారు, అప్పుడు లేనిపోని కష్టాలు వస్తాయి తెలుసా. అవునా, అయితే నేను చాలా రాత్రులు భోజనం చేయలేదు, అందుకే ఆ దేవుడు నా మీద ఇలా ఆగ్రహంతో రాక్షసిని నాకు అప్పచెప్పాడేమో అని దేవ్ అంటాడు. ఏంటి నేను నీకు రాక్షసులా కనిపిస్తున్నానా నీకు అని అంటూ బిందు అంటూ ఉంటే మరి కాదా, చూడు అంత పెద్ద కళ్ళు వేసుకొని అంత నోరు తెరుచుకొని నా మీద పడిపోతావు, ప్రేమగా మాట్లాడొచ్చు కదా. అబ్బే అదేమీ లేదు, ఎప్పుడు చూడు నాతో గొడవ పడుతూనే ఉంటావు, నీతో చాలా కష్టం, నాతో కష్టమైనప్పుడు నన్ను ఎందుకు ఇక్కడ పంపించేయొచ్చు కదా అని బిందు అంటుంది. మళ్ళీ మొదలుపెట్టావా, నేను నిన్ను పంపించని, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని అంటూ ఉంటే బిందు చేయి పట్టుకొని చూడు భోజనం చేయమని చెప్పాను, చేయలేదంటే నీకు మర్యాదగా ఉండదు. అమ్మా చెప్పలేకపోతున్నా, నీకు బాగా చిన్నపిల్లలతో ఆటలు ఎక్కువైపోయాయి అని అంటుంది బిందు. ఎలా తినాలి, తెగింది కుడి చెయ్యి, తెలియటం లేదా నీకు అని దేవ్ అంటాడు. నిన్ను ఎవరు తినమన్నారు ఇప్పుడు, నేను తినిపిస్తాను కదా నీకు అంటూ కూర్చో అని అంటూ బిందు అక్కడున్న కుర్చీలో కూర్చోపెట్టి ప్లేట్లో అన్నం కలిపి దేవుకి తినిపిస్తూ ఉంటుంది.
నాకే పెడుతున్నావు అన్నం, నువ్వు తినవా అని అడుగుతాడు దేవ్. నేను తర్వాత తింటానులే, ముందు నువ్వు తిను, ఉదయం నుంచి ఆఫీసులో ఉన్నావు కదా, బాగా అలసిపోయి ఉంటావు, త్వరగా తిని పడుకో. మనసులో దేవ్ మనసులో ఇంత ప్రేమ ఉంచుకొని ఎందుకు అంత కఠినంగా ఉంటున్నావు, ఏం సాధించాలని నా మీద అని మనసులోనే బాధపడతాడు దేవ్. నా వైపు చూస్తే నీకు కడుపు నిండదు, ముందు కడుపు నిండా తిను అని బిందు తినిపిస్తూ ఉంటుంది. దేవ్ నవ్వుతూ, చూసినా ఏముంది, ఏమీ లేదు కదా, చూసి చూసి నా కళ్ళే పాడైపోవాలి తప్ప నీ మనసు మారదు కదా అని అంటాడు. మారదని తెలిసినప్పుడు మరి చూడడం ఎందుకు అని బిందు అంటుంది. నీ మనసు మారకపోయినా పర్వాలేదు, నేను మాత్రం నిన్ను ఇలా చూస్తూనే ఉంటా. బిందు దేవ్ అలా చూస్తూ ఉంటే అందరిలాంటి దాన్ని కాదు నేను, బండరాయిని, ఆ తర్వాత నీ ఇష్టం అని తనకు తినిపిస్తూ ఉంటుంది. నిన్ను బాధ పెట్టాలని కాదు బంగారం, నా మనసులో బాధ నీకు అర్థమవుతుందని నేను ఇలా ఇన్నిసార్లు నువ్వు వద్దన్నా సరే నువ్వే కావాలని అంటూనే ఉన్నానని దేవ్ మనసులో అనుకుంటూ, కూరలైతే చాలా బాగున్నాయి, నీ వంట చాలా బాగుంది, చాలా రుచిగా సూపర్ అని అంటాడు. చాలా thanks Dev అని అంటుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.